తేజ న్యూస్కి స్వాగతం. ఎరుకల జాతికి అన్యాయం చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఉప్పు శ్రీనివాస్ హెచ్చరించారు. ఈ సందర్భంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ఫేక్ ఎరుకల సర్టిఫికెట్పై రామచంద్రాపురంలో లయన్స్ క్లబ్లో విస్తృత సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం ఉప్పు శ్రీనివాసులు వీడియోతో మాట్లాడుతూ ఎరుకల ఫేక్ సర్టిఫికెట్లు బీసీ కులస్తులకు ఏ అధికారికైనా మంజూరు చేసిన ఎడల చట్టపరమైన చర్యలు తప్పవని, అధికారి ఎక్కడ ఉన్నా వదిలిపెట్టే సమస్య లేదని ఆయన హెచ్చరించారు. నిజమైన ఎరుకుల ఎస్టీలు అనుభవించాల్సిన రిజర్వేషన్ వేరే వాళ్ళు అనుభవిస్తూ ఉంటే రక్తం మరుగుతుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. చట్టపరమైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి తూట్లు పొడిస్తే చూస్తూ ఊరుకోబోమని ఆయన హెచ్చరించారు. ఈ సమావేశంలో ఎరుకుల ఉద్యోగ సంఘాల నేతలు మరియు వివిధ రకాల ఎరుక సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీసీ కులస్తులకు ఎస్టీ ఎరుకలుగా సర్టిఫికెట్స్ తీసుకోవడం చట్టవిరుద్ధమని, అదేవిధంగా ఫేక్ సర్టిఫికెట్స్ ఇష్యూ చేస్తున్న రెవెన్యూ అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ ఉప్పు శ్రీనివాస్ డిమాండ్ చేశారు. ఎస్ఐటి ఏర్పాటు చేయాలని లేదా సిట్టింగ్ జడ్జితో ఫేక్ ఎరుకల సర్టిఫికెట్స్పై విచారణ చేయించాలని ప్రభుత్వాన్ని ఈ సమావేశం సందర్భంగా ఆయన డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎరుకల జాతి కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
జై ఎరుకల. ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఎరుకల సంఘాల నేతలతో ఒక జేఏసీగా ఏర్పడి ఫేక్ ఎరుకల సర్టిఫికెట్లపై ఒక సమావేశాన్ని కండక్ట్ చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని గిరిజన నాయకులు, ఎరుకల నాయకులు, ఉద్యోగ సంఘాల నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఈ ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఎవరైతే ప్రభుత్వ పెద్దలు ఉన్నారో, అయ్యా, ఎవరైతే బీసీఏ కులాలు ఉన్నటువంటి కొంతమంది పాముల, మందుల, సాయిలోళ్ళు, గుంపోళ్ళు, బుడజంగాలు, బేడజంగాలు, పరిగిముగ్గుల వీరందరూ కూడా బీసీఏకి చెందినటువంటి వ్యక్తులు. మరి వీరు మేము ఎస్టీ ఎరుకలు అని చెప్పేసి కుల ధృవీకరణలు పొందుతున్నారు. అవన్నీ బోగస్. దయచేసి స్థానిక రెవెన్యూ అధికారులు కూడా వీటిపై ఎటువంటి సమగ్ర విచారణ చేయకుండా వారికి చాలా ఈజీగా, చాలా సులువుగా, ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా, ఎటువంటి ప్రాథమిక ఎంక్వైరీ లేకుండా వారికి ఫేక్ ఎరుకల సర్టిఫికేట్ ఇష్యూ చేస్తున్నారు. మరి ఇది ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం. ఎవరైతే స్థానిక రెవెన్యూ అధికారులు మరి బీసీఏ సోదరులకు ఎస్టీ ఎరుకలని మరి మిస్యూజ్ చేసి, మీ అధికారాలు మిస్యూజ్ చేసి, మీ పవర్స్ మిస్యూజ్ చేసి మా వాళ్ళ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తారో వారందరిపై మేము ఖచ్చితంగా క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఎరుకల వాళ్ళు 2,64,018 వందలు ఉన్నాం. మరి మీలో కనీసం 20,000 రూపాయలు, 20,000 ఎరుకల సర్టిఫికేట్లు ఫేక్ ఉన్నాయి. వీటన్నిటిపైన ఖచ్చితంగా ఎస్ఐటి ఏర్పాటు చేయాలి, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేయాలి. లేదా ఈ ప్రభుత్వం జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసి ఒక సింగిల్ జడ్జితో విచారణ జరిపి ఎవరైతే ఫేక్ ఎరుకల సర్టిఫికేట్స్ తీసుకున్నారో వారందరినీ సర్టిఫికేట్లు రద్దు చేయించి స్థానిక రెవెన్యూ అధికారులు ఎవరైతే ఇష్యూ చేశారో, అక్రమంగా ఇష్యూ చేశారో, అక్రమంగా వారు ఎవరైతే ఇన్ఫర్మేషన్ తీసుకుని, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ తీసుకుని ఎవరైతే ఫేక్ ఎరుకల సర్టిఫికేట్స్ ఇష్యూ చేశారో వారందరిపై కూడా క్రిమినల్ చర్యలు తీసుకుని వాళ్ళు అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.